అవసరం లేదండి. మొత్తం అన్ని పట్టుకెళ్ళి అక్కడ పెట్టడమును, చివరికి కడగలేక తుడవలేక అలా వదిలేయడం, బూజు పట్టేయడం. ఇప్పుడు పూజా మందిరం అయిందా, బూజు మందిరం అయిందా? పూజా మందిరంలో కూడా మా ఇంట్లో నియమం ఏంటంటే కొత్త ఫోటో వస్తే పాత ఫోటో తీసేస్తాం, ఏమి ఇందులో ఇబ్బంది ఏం లేదు, నేను చేసి మీకు చెబుతాను. ఎప్పటికీ అదే ఉండాలి, ఎప్పటికీ దాన్నే అవన్నీ ఏదో శ్రీ విద్య ఉపాసనలు, ఆ ఉపాసనలు ఆ వ్యవహారాలు వేరు. మామూలుగా మనం పెట్టుకుని దండం పెట్టుకోవడానికి ఎందుకండి ఇలా మొత్తం అన్నీ పేర్చుకుంటూ పోతే దేనికి మనం సేవ చేయలేం. పైగా బుర్రకెలా బూజు పడుతుంది అంటే ముప్పై ఆరు విగ్రహాలు ఉన్నాయి, ముప్పై ఆరు పువ్వులు పెట్టాలి, ముప్పై ఆరు దండలు పెట్టాలి, ముప్పై ఆరు నైవేద్యాలు కూడా పెట్టాలి. మనం ముప్పై ఆరు ఆసుపత్రికి వెళ్ళిపోతాం ఈ చాకరీ చేసి. ఎప్పటికీ భగవత్తత్వం అర్థం కాదు. పైగా ఈ మధ్య ఇంకో పిచ్చి పని చేస్తున్నారు, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతాను నేను. పూజా మందిరంలో తీసిన ఫోటోలు పట్టుకెళ్ళి నదుల్లో పారేస్తున్నారండి. నేను పత్రికల్లో చదివిన వార్త, ఎంత దుర్మార్గం. ఫోటోలు, ఎందుకంటే దేవుడు ఫోటో.